హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవుతాయనైతే తెలిపింది. మొదటగా ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఇక జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయి కాబట్టి ఏ జిల్లాల రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు న్యూ ఇయర్ కానుకగా అయితే తీపి కబుర్ని అయితే అందించింది. రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడతకు సంబంధించి నాలుగు వేల రూపాయల వరకు అయితే నేరుగా డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. కాకపోతే ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో పొందాలనుకుంటే వెంటనే కూడా ఈకేవైసీ కంపల్సరీ చేయాలని, ఈకేవైసీ ఎవరైతే రైతులు కంపల్సరీ చేస్తారో ఆ రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవుతాయనైతే తెలిపింది. ఇక పదిహేడవ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఎవరైనా రైతులకు డబ్బులు జమ కానట్లయితే వెంటనే కూడా వారు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని అయితే తెలిపింది. ఇక కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలు, ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ కలిగి ఉండి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అయితే రైతులకు సూచించింది. త్వరలోనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని కేబినెట్ ఆమోదంలో కూడా చర్చలు జరిపారు. ఒక జీవో కూడా విడుదల చేయడం జరిగింది. త్వరలోనే రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.